రైతు పొలం వాళ్ళది మొత్తం పడిపోయింది కదా, జర మీరు అడ్డం జరుగు.
అన్న మీరు కొంచెం దగ్గరికి వెళ్ళండి.
అదే రాలిపోతుంది. అవును
అది కింద రాలిపోతుంది, ఇదేమో పాలు పడుతుంది.
అవును,
టైం ఎక్కువ తింటుంది. హార్వెస్టింగ్ టైంలో పైకి లేపాలి, పైకి లేపాలి కాబట్టి ఆ పట్ట
ఈ మధ్య అకాల వర్షాలు బాగున్నాయి కదా. వచ్చి అకాల వర్షాలు అన్నవి ప్రతిసారి పడతా ఉన్నాయి.
ఫ్రేమ్లోకి వస్తుంది.
రైతాంగం నష్టపోతూ ఉంది. పోయిన ప్రభుత్వం ఏమో ఎన్నడూ రైతాంగాన్ని పట్టించుకోలేదు. జాతీయ స్థాయిలో పంట బీమా, ఫసల్ బీమా పథకం ఉన్నా కూడా దాదాపు తొంభై పర్సెంట్ తొంభై శాతం రాష్ట్రాలకు కూడా ఇంప్లిమెంటేషన్ ఉన్నా తెలంగాణలో రైతాంగాన్ని పట్టించుకోవడం పోవడం వల్ల, కేసీఆర్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇక్కడ ఫసల్ బీమా లేకుండా పోయింది. ఈ ప్రభుత్వం వచ్చి కూడా నాలుగు నెలలు దాటింది. వీళ్ళు కూడా ఫసల్ బీమా పెడతామన్నారు కానీ ఏళ్ళటి వరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఫసల్ బీమా ఉంటే ఇటువంటి ప్రకృతి వైపరీత్యమైనప్పుడు కనీసం పెట్టుబడి డబ్బులన్నా వస్తాయి. ఇప్పుడు వరికి ఒక ఇరవై ఐదు ముప్పై వేలు అవుతుంది అన్న
హార్వెస్ట్ వరకు ముప్పై వేలు ముప్పై వేలు
హార్వెస్టింగ్కి పెట్టుబడి అయితే పచ్చీస్ హజార్ అవుతుంది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది.
పచ్చి సార్ కంప్లీట్ అయిపోయింది సార్ ఇప్పటికి.
ఇరవై ఐదు వేలు వచ్చే ప్రణాళిక ఉండాలండి వరికి. ఇట్లా ప్రకృతి వైపరీత్యం ఉన్నప్పుడు లాభం లేకపోయినా నష్టం కావద్దు రైతుకి. ఇటువంటి ప్రణాళికాబద్ధమైన ప్రభుత్వాలు లేకుండా పోతా ఉన్నాయి తెలంగాణలో. ఇది దురదృష్టకరం. మన జిల్లాలో ఎడపల్లిలో, రెంజల్లో, ఇందల్వాయిలో, దర్పల్లిలో, సిరికొండలో, మాక్లూరులో ఈ మండలాలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున నష్టమైంది. పెద్ద ఎత్తున నష్టపరిహారం చెల్లించాల్సిన బాధ్యత ఫసల్ బీమా లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న తప్పనిసరిగా ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఎకరానికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన అవసరం ఉన్నది. ఇది మా డిమాండు. మీరు వచ్చి కూడా నాలుగు నెలలు అయిపోయినాక కూడా మీరు ఎంతసేపు దా వాగ్దానాల మీద దాటివేయటం, దాటివేసే ధోరణి, చెరుకు ఫ్యాక్టరీల మీద దాటివేసే ధోరణి, ఇటువంటి ధోరణితోటి పని చేస్తే మాత్రం మంచి పని, మంచి పద్ధతి కాదు ఇది. ఇమీడియట్గా twenty five thousand rupees per acre తక్షణమే రిలీజ్ చేయాలి ఫండ్ రైతులకు.